హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలాగున్నారు? మేము బాగున్నాము. ఈరోజు వర్క్ వర్క్ ఒకటి, శారీ కుచ్చు ఒకటి, అన్నీ మిక్స్లో చూయించేస్తాను చూడండి. ఇది వచ్చేసి శారీ కుచ్చులు ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వేయించాను. బ్లౌజ్ వచ్చేసి గ్రీను. శారీలో కొంచెం లైట్గా ఆరెంజ్ వచ్చింది, బా అందుకనే ఆరెంజ్ వేయించాను. శారీ అయితే కొంచెం పర్పులే, కాకపోతే ఆ పళ్ళులో ఆరెంజ్ వచ్చిందని ఆరెంజ్ వేయించాను. గ్రీన్ బ్లౌజ్ తీసుకున్నారు. చూడండి ఎంత బాగుంది. ఇది డబుల్ స్టెప్లో క్రోషా వర్క్ వేసింది, క్రోషా వర్క్ అండి, చాలా బాగుంటుంది ఇదైతే. తర్వాత వచ్చేసి మనం ఇంకొక శారీ కుచ్చు కూడా చూపించేస్తాను చూడండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో వేయించాను. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్. ఇవన్నీ నేను మగ్గం వర్క్ చేయించాను, బట్ నేను అవన్నీ వీడియోస్ తీయలేదండి, అప్పుడే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి లేట్ అవుతుందనేసి డబల్ కలర్ కాంబినేషన్తో వేయించాను. చాలా బాగుంది. ఇవన్నీ పెళ్లి శారీస్. తర్వాత వచ్చేసి రెండు చీర కుచ్చులు చూపించాను కదా, తర్వాత ఏం చూపిస్తానో ఏంటో చూసేసేయండి. వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయంట. వాళ్ళ ఊర్లో ఇది చూసి చాలామంది అడిగారంట. వాళ్ళు నాకు డైరెక్ట్ కూడా కాంటాక్ట్ అయ్యారు. వాళ్ళ నెంబర్ ఇస్తే వాళ్ళ పెళ్ళివి కూడా ఉన్నాయని వేయించుకున్నారు. మీలో ఎవరికైనా కావాలన్నా కానీ నాకు మెసేజ్ చేయండి, నేను కాస్ట్ ఎలా అనేది ఏంటి అనేది చెప్తాను నేను. శారీ వచ్చేసి గ్రీను, ఆపోజిట్ రెడ్ అండి, ఇది పింక్ కాదు, రెడ్ పింక్ మిక్స్డ్ ఉంటుంది చూడండి, అది తీసుకున్నాను. ఇది వచ్చేసి simple machine work, only single colour కాంబినేషన్తో ఈ వర్క్ వేస్తారు. వాళ్ళకి తక్కువ బడ్జెట్లో కావాలన్నారు. అది కూడా శారీ వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్తో ఉందనేసి నేను సింగిల్ కలర్తో వేశాను. శారీలో వచ్చేసి అదిగోండి శారీ వచ్చేసి అది గోల్డ్ కూడా వేయొచ్చండి, కాకపోతే ఏంటంటే అది జెరీ మిక్స్ ఉంది కదా, దాని మీద గోల్డ్ కనిపించదు, అందుకని గ్రీన్ కలర్తోనే వేసాను. సింపుల్గా అయిపోయింది, వాళ్ళకి తక్కువ బడ్జెట్లో అయిపోయింది, వాళ్ళకి వర్క్ వేసుకున్నట్టు ఉండిద్ది అనమాట. ఇదిగోండి అవి కొంచెము ముద్దగానే వేసిద్ది. అది ఫ్రంట్ పార్ట్. ఇది హ్యాండ్స్ వచ్చేసి మిడిల్లో ప్లెయిన్ వచ్చింది, అందుకని నేను ఆ ప్లెయిన్లో వేసేసాను, బాగుంటుంది అనేసి. ఇలా బాగుంది కదండి, నాకైతే నచ్చిందండి. తర్వాత మనకి ఒక చిన్న పాపకు ఒక వర్క్ వేసానండి, అది కూడా చూపిస్తాను చూడండి. చాలామంది అండి వీడియో ఆన్ చేయగానే భలే మాట్లాడతారు, నాకైతే అసలు మాట్లాడడం కూడా రాదు. ఏదో మాట్లాడాలనుకుంటాను, ఏదో మాట్లాడేస్తాను, మర్చిపోతూ ఉంటాను. అందరూ రాసుకొని మాట్లాడతారు ఏమో, నాకైతే తెలియదు. ఇదిగోండి ఒక చిన్న పాపది, ఇది ఓన్లీ లాంగ్ బ్లౌజ్ అనమాట. కింద వచ్చేసి ఇలాగా పీకాక్స్ వచ్చాయి, నడుము దగ్గరికి వచ్చింది. కింద వాళ్ళు ఫ్రిల్స్ పెట్టుకుంటారంట. పైన వచ్చేసి నెక్ వేసి బుటీస్ వేసాను, అంత థిక్గా వస్తుంది, చాలా బాగుందండి వర్క్ అయితే. ఇది ఇద్దరు ముగ్గురికి వేసాను నేను. ఈ వర్క్ చూసిన తర్వాత వేరే వాళ్ళు కూడా వేయించుకున్నారు. ఇది టూ కలర్ కాంబినేషన్తో కానీ ఫోర్ త్రీ కలర్ కాంబినేషన్తో ఉంది, కానీ వాళ్ళకి వచ్చి దాంట్లో త్రీ కలర్ టూ కలర్స్ ఉంది, అందుకని దాంతో ఫినిష్ చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.